హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ విష్ణవే నమః. మనం ప్రతిరోజు కూడా ఇప్పటిదాకా మనం ప్రతిరోజు కానీ మనం ఎప్పుడైనా కానీ పూజ చేసుకునేటప్పుడు సంకల్పం అని చెప్పుకొని ముందు కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ ఇలాగ నామాలను ఇరవై నాలుగు నామాలు చెప్పుకుంటామని, ఆ ఇరవై నాలుగు నామాల యొక్క రూపాలు ఎలా ఉంటాయో అని చెప్పి ఆ ఋషులు దర్శించి మనకి ఇచ్చినవి ఆ రూపాలు అని. అందుకు ముందు ఇక్కడ శ్రీ మహావిష్ణువు అయినటువంటి ఆది బ్రహ్మని ఈ నాలుగు రూపాల్లో ఇరవై నాలుగు రూపాల్లో ఇరవై నాలుగు మూర్తులుగా మనం చెప్పుకుంటూ వచ్చాం. ఇక్కడి నుంచి మనం అంతవరకు ఇరవై నాలుగు నామాలు హరే శ్రీకృష్ణాయ నమః అని అక్కడ దాకా సంకల్పం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్న తర్వాత మమ అనుకోమంటారు. మమ అనుకున్న తర్వాత మమ ఉపాత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణో ఆజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ అని చెప్పుకుంటూ ఉంటాం కదండి. అలా చెప్పుకున్నప్పుడు కొంచెం ఈ రెండు లైన్లకి కొంచెం చెప్పుకుని మనం మళ్ళీ చెప్పేసుకుందాం. ఇవాళ మమ అంటే నా యొక్క, నేను అని చెప్పడం అనమాట. అక్కడ మమ అనుకోమంటారు కదా అందరూ, ఆ బ్రాహ్మణులు చెప్తారు, మనం అందరం అనుకుంటూ ఉంటాం కదా. మమ ఉపాత్త సమస్త దురిత క్షయ, క్షయం అంటే నశించడం, దురితాలంటే కష్టాలు, సమస్త అంటే సమస్తమును. మనకి మనం ఎన్నైతే జన్మల నుంచి కూడా సంపాదించుకుని పెట్టుకున్న కష్టాలు అనుభవిస్తున్నామో అలాంటి ఆ దురితాలన్నీ క్షయం అవ్వడం కోసమని దురిత క్షయ ద్వారా అవ్వడం కోసమని, ఎవరి కోసం మళ్ళీ మనం చేసేది ఎవరికి ఇష్టం అవ్వాలి? శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం, ఆ పరమేశ్వరుడు ప్రీతి కొరకు. ఇటువంటి మంచి శుభే శోభన ముహూర్తమైనటువంటి మనకు అన్ని శుభాలు జరిగేటట్టు మనం ఎప్పుడు మొదలుపెట్టామో అప్పుడే శుభముహూర్తం అండి, అదనమాట. దానికి ఏం ముహూర్తం పెట్టుకోక్కర్లేదు కాబట్టి శుభే శోభన ముహూర్తే. కానీ ఇదంతా సృష్టి అంతా ఎలా నడుస్తోందని చెప్తున్నాం, అక్కడే చెప్పేస్తున్నాం చూడండి, అంతా కిటుకు అక్కడే ఉంది రహస్యం అంతాను. శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయ ప్రవర్తమానస్య, ఆ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ చేత ఈ కాలచక్రం అంతా తిప్పుతున్నాడని మనం రోజు చెప్పుకుంటున్నామే. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో దానికి సంబంధం. అలా నడుస్తున్న ఆ ఆ పరమాత్మ అయినటువంటి ఆ మహావిష్ణు ఆజ్ఞ చేత తిరుగుతున్నటువంటి కాలచక్రంలో అద్య బ్రహ్మణ అంటే ఇప్పుడు ఏ బ్రహ్మగారైతే మనకి సృష్టి చేసి మనని నడుపుతున్నారు ఆయన యొక్క ద్వితీయ పరార్థే, రెండో రెండు అర్థాలు, మొదటిది రెండుది రెండు భాగాలు ఆయన జీవితానికి. అంటే ఇప్పుడు ద్వితీయ పరార్థంలో ఉన్నామంటే ఆయన సగం జీవితం యాభై ఏళ్ళు దాటిపోయి ఆ తర్వాత యాభై ఏళ్లలో కొంతకాలం నడిచిపోయింది అనమాట. అప్పుడు ఆయన ఆయుష్ కూడా మనకులాగే వందేళ్లే, ఆయన లెక్కలు ఆయనకి వేరే ఉంటాయి. కానీ ఇక్కడ ద్వితీయ పరార్థే ఆ దాంట్లో శ్వేతవరాహ కల్పం కల్పాలు ఒక్కొక్క కల్పం వెళ్ళిపోతూ కొన్ని కల్పాలు అయిపోతూ ఉంటాయి. ఆయనకు కూడా కొన్ని కల్పాలు లెక్క అనమాట. మనకు రోజులు నెలలు ఎలా లెక్కో ఆయనకి ఆయనకి అలాగా అలాగ వరాహ శ్వేతవరాహ కల్పం అనే దాంట్లో వైవస్వత మనువు, ఆ మనువు యొక్క దాంట్లో ఇప్పుడు మనకి కలియుగే ఏమొచ్చేసింది, కలియుగం వచ్చేసింది. ఇప్పుడు కలియుగం వచ్చాక కూడా ప్రథమ పాదం, కలియుగంలో కూడా నాలుగు భాగాలు చేస్తే ఒక భాగం అయిపోయిందనమాట. ఆ భాగంలో నడుస్తూ ఉన్నాం అన్నట్టు మనం అదనమాట. అప్పుడు తర్వాత మనం చెప్పుకుంటూ ఉంటామండి. అదంతా చెప్తే చాలా అవుతుంది. సంకల్పంలో ఆ ఇరవై నాలుగు మూర్తుల గురించి చెప్పుకుని మన కోసం చెప్పుకుని ఈ ఇప్పటి సంవత్సరం ఇప్పుడు ఈ బ్రహ్మగారి కాలంలో ఇప్పుడు మేము ఉన్నామని చెప్పుకుని ఆ పరమేశ్వరుడు ప్రేక్ష కోసం మా కష్టాలు తొలగడం కోసం ఈ పూజ చేస్తున్నామని చెప్తామండి. ఏ పూజ అయినా వరలక్ష్మి వ్రతం అవని ఇంకోటవని ఇంకోటవని అసలు విషయం ఇది సంకల్పంలో ఉద్దేశం. అది మనం చెప్పుకోకుండా బ్రాహ్మణులు పిలుస్తున్నాం ఆయన చెప్పేస్తున్నారు అని చెప్ప కాదు. ఈ విషయం మనకు మనసులో తెలిసినా చాలు, ఎక్కువగా మనం చెప్పుకోక్కర్లేదు. అలాగా ఆ పర పరమేశ్వరుని యొక్క ప్రీత్యర్థం మనం చేస్తున్నామని ఇప్పటిదాకా మీరు తెలుసుకున్నారు కదా. అలాగ ఒక ఒక నమస్కారం చేసుకుని పంచపూజలు మనకు చేతనైతే ఆ పంచపూజలు చేసుకుని మనకు చదువు నచ్చినట్టు ఆ విష్ణు సహస్రం, లేకపోతే అమ్మవారి పరంగా అయితే లలితా సహస్రం, లేకపోతే లక్ష్మీ అష్టోత్తరం, లేకపోతే ఏదైనా చదువుకోండి, ఫలితం మాత్రం సమానంగానే ఉంటుంది అని చెబుతూ ఇప్పుడు మనం శ్లోకాలు చెప్పుకుందుకు పెడదామండి. నిన్న ముప్పై శ్లోకాల దాకా చెప్పాను. తర్వాత ఇప్పుడు ఈవేళ రెండు శ్లోకాలు చెప్తాను. అమృతాంశు భవో భాను శశిబిందు సురేశ్వర ఔషధం జగత్సేతు సత్యధర్మ పరాక్రమ. ఇదండి శ్లోకం. అమృతాంశూ భవో భాను శశిబిందు సురేశ్వర జ ఔషధం జగత్సేతు సత్యధర్మ పరాక్రమ. చాలా అన్నీ మనకు చెప్పుకోవడం ఎక్కువ ఎక్కువగానే చెప్పుకుంటున్నాం. చాలా తక్కువగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మరి నేను ఎక్కువ చెప్తున్నానేమో అనిపిస్తుంది నాకేను కొంచెం. అంటే ఏమిటి అమృతాంశుద్భవం అంటే మనకి పాల సముద్రం చిలికారు కదండి. కాబట్టి అక్కడ అమృత స్వరూపుడైన ఆ చంద్రుడు పుట్టుక కారణమైన వాడని మామూలు పై పై అర్థం మనం చెప్పుకుంటున్నాం అనమాట దీనికి. అంటే ఆ అమృత స్వరూపుడు ఇక్కడ మనం ఎవరిని చెప్పుకుంటున్నాం, పరమాత్మని ఇక్కడ చంద్రస్వరూపంగా కొన్ కొన్ని కొన్ని మాటలు సూర్యుడిలా చెప్పుకున్నట్టే ఇక్కడ చంద్రస్వరూపంగా కూడా పరమపురుషుడిని మనం తలుచుకోవాలన్నమాట మన హృదయంలో అక్కడ అనమాట. ఎందుకంటే ఆయన నుంచి మనసోజాత, ఆ చంద్రుడి నుంచి మన మనస్సు పుట్టిందని చెప్తూ ఉంటారండి. చంద్రమో మనసోజాత చక్షు సూర్యో అజాయత, అలాగా ఆయన ఒక్కొక్క భాగం మనకి అయినట్టు చెప్తూ ఉంటారు కనుక మన మనఃకారకుడైన వాడు చంద్రుడు అని చెప్పి తెలుసుకుని మన హృదయంలోనే ఆ పరమాత్మను ధ్యానించుకుందుకు ఈ యొక్క నామం మనకు సరిపోతుందన్నమాట. మనం ఆయన అమృత స్వరూపుడు. ఎందుకంటే పదహారు కళలు ఆయనలోను కొంచెం తగ్గుతూ ఉండడం పెరుగుతూ ఉండడం, ఆ అమృతతత్వంతో ఈ మనకు చక్కగా అన్నీ ఇక్కడ మనకి భూమిలో ఉండి పంటలకి దానికే అది ఎన్నో ఔషధ గుణాలు ఉన్న వాటిలన్నింటినీ కూడా ఆయన అమృతత్వం వల్ల అవి వృద్ధి పొందుతాయి కనుక అది అవన్నీ కూడా ఆ లక్షణాలన్నీ కూడా పరమాత్మ కనుక మనం ఆ కిరణాల ద్వారా పుట్టినవాడు కనుక ఆ చంద్రుడు ఇక్కడ ఈ విష్ణుదేవుని ఆ ఆ నామంతో వర్ణిస్తున్నాం అన్నమాట. అది అమృతాంశు భవ అని చెప్పి. తర్వాత భాను, భానుడు అంటే సూర్యుడు, బాగా ప్రకాశించేవాడు అని అర్థం ఇక్కడ మనం చెప్పుకుంటాం అనమాట. అధిక ప్రకాశం కలిగిన వాడు అంటే మనకు ఎదురుగుండా కనపడి సూర్యుడే గుర్తుకొస్తాడు. కాబట్టి ఆయనకు కూడా తేజస్సు ఇచ్చినవాడు, ఆయన జీవించేటట్టు చేసేవాడు కూడా పరమాత్మ కనుక ఆయనకు కూడా తానే ప్రభువు కనుక మనం ఇక్కడ భాను అన్న నామంతో ఆ పరమాత్మనే స్తుతిస్తున్నామని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటి, భాను అంటే మనలో కూడా వెలుగుని నింపి మనకి చక్కటి చేతనాన్ని కలిగించి మన వెలుగు మన వెలుగు ఎప్పుడు పోతుందో మీకు అందరికీ తెలిసి చెప్పక్కర్లేదు. అంటే అలాగా ఆత్మని వెలిగిస్తున్నాడు కనుక ఇక్కడ సూర్య ఆత్మ జాత అని కూడా మనం చెప్పుకున్నాం కదా ఇందాకను. అలాగా ఆ ప్రమాణం వల్ల ఇక్కడ భాను అనే నామంతో ఆ పరమాత్మనే చెప్తున్నామని మీరు తెలుసుకోవాలండి. మళ్ళీ ఇంకా శశి బిందుహు అంటే అసలు మనం శశనం అంటే కుందేలని అర్థం ఉందండి. అంటే చంద్రుడు ఎలా కుందు కుందేళ్ళ మచ్చ కనబడుతూ ఉంటూ ఉంటాడు కదండి మనం చెప్పుకుంటాం. కాబట్టి ఆ చంద్రులోలాగే ఈ ప్రజల్ని ఆ చంద్రుడు అమృతాన్ని కురిపించి అమృత కిరణాల చేత ఎలా అయితే మనకి అన్నీ ఇస్తున్నాడో, చల్లదనాన్ని ఇస్తున్నాడో, అలాగే ఈ పరమాత్మ కూడా మనకి అన్ని రకాలకి ఇచ్చి పోషిస్తున్నాడు కనుక, చంద్రుడిలాగే పోషిస్తున్నాడు కనుక చంద్రస్వరూపుడు ఆయనే కనుక ఇక్కడ శశి బిందువు అని చెప్పారండి. అంటే మనకి ఇక్కడ మన ఆయన చల్లదనాన్ని ఇచ్చినట్టే ఈ చంద్రకళలు ఏమో చక్కగా బిందువులుగా అమృతత్వంగా జారి ఆయన దగ్గర నుంచే మనకు ఆజ్ఞాచక్రం ఉందని చెప్తాం చూడండి, అక్కడి నుంచే అక్కడ ఉండి అరుణకాంతితో ప్రకాశిస్తూ సూర్యుడిలాగా అలాగే చ చంద్రుడిలాగా మనసు దగ్గర ఇలాగ ఆ పరమేశ్వరుడు మన శరీరంలో ఉన్నాడని భావించుకుంటూ ఆ చంద్రకళల నుంచి స్రవించే అమృత బిందువుల్లాగా మనకు కూడా ఆయన శరీరం అంతకీ అమృతాన్ని ప్రసరింపచేస్తూ ఉంటాడు కనుక ఆయన్ని మనం భూ భ్రూమధ్యం ఉందంటే కనుబొమ్మల మధ్యగా ప్రకాశించిన అక్కడ ఆజ్ఞాచక్రం ఉంది కదండి, అక్కడ ప్రకాశిస్తున్నట్టు మనం ఆయన గురించి మనం ఇది చేసుకోవాలన్నమాట, ధ్యానం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపుడు మన కనుబొమ్మల మధ్యలో ఉన్నట్టుగా అక్కడి నుంచి ఆ మనం ఆ పరమాత్మని ధ్యానం చేసుకుందుకు వీలుగా ఉంటుందని చెప్పడం అన్నమాట అండి. ఇంకా కాబట్టి సురేశ్వర సురాణాం దేవానాం శోభనదాతృణాం ఈశ్వర సర్వే సురేశ్వర అంటే సర్వేశ్వరుడు. ఎలాగా దేవతలకు మేలు చేస్తాడు, ఆయనకు వాళ్ళకి అందరికీ ప్రభువు కాబట్టి సర్వేశ్వరుడని సురేశ్వరుడని ఇక్కడ చెప్పుకుంటూ ఉంటాం.
కాబట్టి ఇంకా సన్మార్గమైన వారు దేవతలందరూ కూడా, వాళ్ళని నిర్వహించేవాడు ఇక్కడ సురులకు ఈశ్వరుడైన ప్రభువు కాబట్టి సురేశ్వర. అంటే సురులు అంటేను దేవతలు, వాళ్ళు అమృతం తాగారు, వాళ్ళకి అంతగా మరణం లేదు అంటే మనకి ఎలాగో లేదు మరణం, వాళ్ళకి కొన్నాళ్ళ తర్వాత నశింపు ఉంటుంది. కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే దైవీ సంపత్తు కలవారు, దైవీ గుణాలు కలవాళ్ళు. అంటే అసురుల్లా కాదు, రాక్షసుల్లా కాదు వాళ్ళ స్వభావం. కాబట్టి అట్టివారికి ఈశ్వరుడు లోపల ఉంటూ చక్కగా వాళ్ళకి దర్శనమిస్తాడు, గోచరిస్తాడు. కనుక ఆ దేవతలందరికీ ప్రభు అని ఒకటి రెండు సార్లు ఆయన నామంలో అదే రావడానికి కారణం సురేశ్వర, సూర్యులకు ప్రభువు అని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా తర్వాత నామం ఔషధం. ఔషధం అంటే ఏమిటండి? మందు. అంటే మన ఈ సంసారం అనే రోగానికి ఆయనే మందు. ఆయన ఆయన మందు కనుక ఆయన నామం తలుచుకుంటే కదా మనం తరించిపోతామని చెప్పుకుంటూ ఉంటాం కదండి, అదనమాట. అందుకని దేవతలు, ఆ దేవర్షులు, ఋషులు అనమాట. ఏ దేవుణ్ణి మనకి అన్ని దుఃఖాలు తొలగిస్తాడు మీరు, కాబట్టి ఆయన్ని ధ్యానం చేసుకోండి, ఇలా చేసుకోండి అని వాళ్ళు దర్శించి ఈ లోకోపకారం కోసం ఎన్నో రకాలైన మంత్రాలు అని మనకు అందించి మనని జాగ్రత్తగా కాపాడుతున్నారు ఆ ఋషులు అందరూ కూడా. ఈ మన హిందూ ధర్మంలో ఉన్న విశేషం అదే కదండి మనకి. కాబట్టి ఆయన ఇక్కడ ఔషధ స్వరూపుడు అని చెప్పి చెప్తున్నారు మనకి. ఆయన నామము, ఆయన చాలు, ఒక నామం మనని తరింపచేస్తుంది, మన రోగాలు పోగొడుతుందనే కదండి. ఆయన ఔషధం అన్నప్పుడు మనం ఏదైనా ఔషధం లోపలికి తీసుకునేటప్పుడు వైద్యో నారాయణో హరిహి అని చెప్పి లోపలికి తీసుకోవాలని చెప్తూ ఉంటారండి. మరి మీకు అందరికీ తెలుసన్నా అనుకుంటాను నేను మరి. కాబట్టి కాబట్టి ఆ పరమాత్మ మన ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు, ఆయనే నారాయణుడు. అందుకని ఆయన తలుచుకునే ఔషధం మనం స్వీకరిస్తే మన రోగం తగ్గుతుందని మన పెద్దలు చెప్తూ ఉండడం మన గొప్ప నమ్మకం. కాబట్టి ఇక్కడ ఔషధం అని ఆయనే మందుగా మనం నామదంలో ఈ నామంలో స్తుతించాం. ఇంకా జగత్ సేతు, జగత్తుకి సేతు అంటే వంతెన అని అర్థం అండి. ఈ పక్కన నుంచి ఆ పక్కన దాటాలంటే వంతెన కావాలి కదండి. అంటే మనకి ఈ జీవులకి ఆ పరమాత్మకి మధ్యలో ఆయన వంతెన లాంటి వాడు, ఆయన చేరుకుందుకని ఈ జగత్సేతు నామానికి అసలు అర్థం అండి. అంటే పుణ్యం పాపం ఆ ఫలాలు ఆయన ఇస్తాడు కదా, మనం చేసుకున్న దాన్ని బట్టి చేసుకున్నంత వస్తూ ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఈ పాపపుణ్యాలు రెండిట్లని క్షయం చేసేసుకోవాలండి. మనం పరమాత్మతత్వం బాగా అర్థం చేసుకుని అది ఎన్నో బహూనాం జన్మనాం అంతరే అని భగవద్గీతలో చెప్తాడు. చాలా జన్మలు ఎత్తిన తర్వాత ఆ భగవంతుడు ఏమిటో తెలుసుకున్న తర్వాత, ఆ భగవంతుడి మీద మనకి ఇష్టం కలిగిన తర్వాత అప్పుడు ఆ వంతెన మనకు దర్శనం ఇస్తుందండి. ఆ వంతెన ద్వారా మనం పరమాత్మను చేరుకోవచ్చని ఆయన. కానీ మనం తెలుసుకోవాలి, జగత్తుకు సేతు లాంటి వాడు ఆయన కనుక జగత్సేతు అని మనకి ఈ జనన మరణాలనే దాని నుంచి నశింపజేసి ఆ మోక్షస్థితిని కలిగించినప్పుడు ఆ వంతెన ద్వారా పరమాత్మలో చేర్చుకోవడమే ఈ జగత్సేతు నామం యొక్క ఆయనకు ఒక నామంగా మనం చెప్పుకునే దానికి అర్థం చెప్పుకున్నాం. ఇంకా సత్యధర్మ పరాక్రమ అంటే సత్యం ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆయన వమ్ము చేయడు ఆ మాటని. ఆయన సత్యధర్మ పరాక్రమం కలిగిన వాడు. అది కూడా మనల్ని కూడా సత్యాన్ని ఆ ధర్మాన్ని నమ్ముకుని నడవమని చెప్తూ ఉంటాడు. కాబట్టి ఆయనకున్న కళ్యాణ గుణాలన్నీ కూడా చక్కవి చక్కటివి కనుక మనని ఆయనకు అవన్నీ తెలుసుకుని ఆ సత్యాన్ని ధర్మని ధర్మాన్ని మనం కూడా నమ్ముకుంటే మనం మనం గమ్యాన్ని చేరతామని ఆయన మాట ఎప్పుడు వమ్ము కాదు అని చెప్పడమే, ఆయన ఇచ్చిన మాట తప్పడని చెప్పడమే మనం ఈ సత్య ధర్మ పరాక్రమవంతుడని చెప్పుకోవడం. ఇంకా వేదాల వేదాల్లోనూ ఆ పరమాత్మ గురించి ఆ నారాయణ అని చెప్తూ ఆ విశ్వం విశ్వస్య పరాయణం అని చెప్పాం కదండి వరకు. ఆ విశ్వమునకు ఆయనే దిక్కు, ఆయనే పరాయణ అని చెప్పుకోవడం వల్ల ఈ ధర్మాధర్మలకు వాళ్ళకు ఆయనే మూలం కనుక ఆ పరమాత్మ ధర్మస్య ప్రభురచ్యుత అని చెప్పడం వల్ల ఆయన ధర్మమునకు ప్రభువు అచ్యుతుడు అని చెప్పడం, చ్యుతి లేనటువంటి ఆ పరమాత్మ అన్న ప్రమాణం చేత ఇక్కడ సత్యము ధర్మము ఆ ధర్మ శాస్త్రాలన్నిటికీ కూడా ఆ పురాణాలు చెప్పేవన్నిటికీ కూడా అతీతంగా ఉన్నవాడు, పరమైనవాడు. అందుకని పరాయణం పరాయణం అంటే మార్గము లాంటి వాడు కనుక ఇక్కడ మనం ఈ సత్య ధర్మ పరాక్రమవంతుడైన ఆ నామం గురించి మనం చెప్పుకున్నాం అన్నమాట అండి. కాబట్టి చక్కగా అర్థమైంది కదండి. జగత్సేతు అంటే ఎవరో, భాను అంటే ఎవరో, చంద్రుడు అంటే ఎవరో, అశేష బిందు అంటే అన్నిటిగా చక్కగా అర్థం తెలుసుకున్నాం. తర్వాత శ్లోకానికి వెళదామండి. భూత భవ్య భవన్నాథ పవన పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రద ప్రభుః. ఇదండి శ్లోకం. ఇంకా భూత భవ్య భవన్నాథ, ఇది మొట్టమొదటి కూడా చెప్పుకుంటున్నాం, ఒకసారి మనం చెప్పేసుకున్నాం మూడో మంత్రం దగ్గరే. ఎందుకంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నింటినీ కూడా బాగా తెలుసున్నవాడు, త్రికాలమందు కూడా తను ఉంటాడు. మనం భూతకాలంలో ఉంటాం, వర్తమాన కాలంలో ఉంటాం, భవిష్యత్ కాలంలో ఉంటామో ఉండో తెలియదు. కానీ ఆయనకు అలా కాదు. ఈ సమస్త ప్రాణుల సముదాయం కూడా ఆయన చేతే నియమింపబడుతోంది కనుక ఆ ప్రాణ కోట్లన్నిటి కోటాను కోట్ల ప్రాణులన్నిటికన్నా వాళ్ళ కర్మలన్నీ ఆ కర్మఫలాలను ఇవ్వడం, వారిని తప్పింపజేయడం, వారికి ప్రభువుగా ఉంటూ ఉండడం, వాళ్ళకి ఏది మంచో ఏది చెడ్డో చక్కగా హితోపదేశం చేస్తూ ఉండడం, అలా శాసించేవాడు కనుక మూడు కాలాల్లోనూ తాను ఉండేవాడు కనుక భూత భవ్య భవన్నాథ, భూత భ భవిష్యత్ వర్తమాన కాలాలకి ఆయనే నాథుడు అనే ఈ నామానికి అర్థం అనమాట. మూడు కాలాలకి ఆయన ప్రభు అని అర్థమైంది కదండి. ఇంకా పవనః అంటే పవనః అంటే అసలు వాయుస్వరూపుడు, గాలి గాలి అనమాట. ఆయన వాయు వాయు అని చెప్తున్నారు ఈ నామంలో. అంతకన్నా పెద్ద అర్థం కాదు, కానీ ఇక్కడ కదిలే కదిలే స్వభావం ఉంది గాలికి. అలాంటి వాళ్ళల్లో శ్రేష్ఠుడైన వాయుస్వరూపుడు పవనః అని చెప్పడం అనమాట. అదే అంటే ఎందుకంటే గాలి అన్ని చోట్ల ఉంటుంది కదా, అంటే ఈయన కూడా అంతా వ్యాపించి ఉంటాడు కదా, ఎక్కడ కావాల్సి అక్కడ తిరుగుతాడు, ఎక్కడంతా తానే ఉంటాడు కాబట్టి గాలిలాగా ఇక్కడ పవనహ అని చెప్పారనమాట. ఈ వాయువుని ఆయన అలాంటి వాయువు వంటి స్వభావము కలిగిన వాడు ఈ పరమాత్మని చెప్పడం అనమాట అండి. అది తర్వాత నామం పావనహ. పవనహ అయిందండి. ఇక్కడ పావనహ అంటే మనల్ని పావనం చేస్తాడని ఎన్నోసార్లు పతిత పావనుడు మనల్ని పావన చేస్తాడు, పవిత్రత కలగజేస్తాడు కాబట్టి ఆయన గొప్ప పావనుడు అని ఈ నామంలో మనకు చెప్తున్నారండి. అంటే మనం గంగలో మునిగితే పావనం అవుతాం అంటే మన పాపాలు పోగొట్టుకుంటామని కదా, అలాంటి స్వరూపుడు ఇక్కడ పావనహ, మనల్ని పావనం చేసేవాడు, మన మనస్సుని శుద్ధి చేస్తాడు. శ్వాస రూపంలో ఈ ఇక్కడ ఈ లోకంలో సంబంధమైన ఈ వాసనలన్నింటినీ కూడా భస్మి అంటే మన పాపాలన్నీ పోగొట్టం, భస్మం చేసేసి మనకి కొంచెం కూడా పాపం లేకుండా మన్ని కూడా పావనం చేస్తూ ఉంటాడు కనుక పావన నామం ఇక్కడ ఆయనకి చెప్పామన్నమాట అండి. తర్వాత అనలహ. అనలం అంటే ఇక్కడ మనం ప్రాణాలని చెప్పుకుందాం అండి. మనకి మనం బతకాలంటే ప్రాణాలు కావాలి. అంటే ఆ ప్రాణాలు ఉండాలంటే లోపల ఆత్మస్వరూపంగా ఆయన ఉండాలి. అది ఆయనే ఆత్మ ఆయనే ధరించి ఉన్నాడు కనుక ఆయన అనలహ అంటే అంతా ఇంత అని చెప్పి ఒక పరిమితి లేకుండా ఉంటాడు కనుక అనలహ. అనేక విధంగా భక్తుల్ని ఉపకరిస్తూ వాళ్ళని తృప్తి పడేలా చేస్తూ మన మీద ఎంతో కృపతోటి ఆయన ఉంటూ ఉంటాడు కనుక అంటే అగ్ని అగ్నిస్వరూపం అంటే ఈ మన కర్మలన్నీ పోగొట్టాలి కదండి. జన్మ జన్మల నుంచి మనం పోగొట్టుకున్న కర్మలన్నీ అనలహ అంటే అగ్నిస్వరూపుడిగా నాశనం చేస్తూ, అనలహ అంటే ప్రాణస్వరూపుడిగా మనలో ఉంటూ ఆ ప్రాణాలని రక్షించడానికి చక్కగా చూడడానికి ఆత్మస్వరూపంగా మనలో ఉంటూ ఆ ఉన్నాడు కనుక మన కర్మలన్నీ ఆయన యోగాగ్ని చేత దగ్ధం అవుతున్నాయి కనుక మనం కూడా చక్కటి ఆ అక్క ఆయన తెలుసుకుని చక్కటి యోగాన్ని అనుసరించి మనం చక్కగా మనం ఆయన్ని చేరుకునేలా చేసేవాడు కనుక మన పాపాలను పోగొడతాడు, మన పాపాలని ధ్వంసం చేస్తాడు, మన పావనం చేస్తాడని ఇందాక పావనహానామం ఇక్కడ అనలహ నామం అని అగ్నిలాగా మన కర్మలన్నీ దగ్ధం చేస్తాడు కనుక మనకు అనలహ అంటే ప్రాణాలని చెప్పుకుంటాం, మనకు అర్థం కాబట్టి మనకు ప్రాణ రూపంలో ఉన్నవాడని మనం అర్థమైంది. ఇంకా కామహ, కామం అంటే కోరిక కదండి, ఇది అందరికీ తెలుసు, అందరికీ ఉంటాయి కోరికలు కనుక ఇది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ మోక్షం కోరుకునేవాళ్ళు, ఆయనకి ఎంతో భక్తితోటి ఆయన్ని సేవించేవాళ్ళు, వాళ్ళని కోరికలన్నీ కూడా ముందు హరింపజేసేస్తూ ఉంటాడండి. కోరిక ఉంటేనే కదా మనకి అన్నీ కావాలి. అందుకని కోరికల్ని హా అంటే ఇక్కడ హరింపజేసేవాడు, కామహ అన్నారు. ఇక్కడ కోరికల్ని తీరుస్తాడు అని ఒక్కోసారి చెప్పుకుంటున్నాం, కానీ ఇక్కడ కోరికలన్నింటినీ కూడా నశింపచేస్తాడు. అంటే ఏమిటి, మంచి పంటలో కలుపు మొక్కల్ని తీసేసినట్టు అని చెప్తూ ఉంటాను నేను. అలాగా మనలో ఉండే ఆ కోరికల్ని తీసేసి మనకు ఆయన ఏమిటో తెలియజేస్తాడు కనుక మనలో కామాన్ని దగ్ధం చేసేవాడు కనుక కామహ నశింపజేసేవాడు. కామకృతుమని ఏమిటి వెంటనే ఇది చెప్పారు. మరి చూడండి ఏంటి, సాత్విక గుణం మనం తీసుకుని సాత్విక గుణంలో బతుకుతూ ఆ పరమాత్మని మనం సేవిస్తూ శరణు వేరుకుంటూ ఉంటాం కదండి. కాబట్టి మన ఇప్పుడు మన కోరికలన్నీ పూర్తిగా నశింపజేస్తాడు. మనందరికీ తండ్రి అయి ఉన్నాడు కదా. కాబట్టి మనం తర్వాత ఏం కోరుకుంటాం? ఇక్కడ ఉన్ననాళ్ళు సుఖం కోరుకుంటాం, తర్వాత మోక్షం కోరుకుంటాం. కాబట్టి ఆ కోరికను కూడా ఇచ్చేవాడు తనే, తీర్చేవాడు తనే కనుక కామం కరోతీతి కామకృత్ అనమాట. అందుకని ఇక్కడ దీనికి కామకృత్ అనే నామంతో ఆ భగవంతుడిని మనం చక్కగా స్తుతిస్తున్నాం అన్నమాట. తర్వాత నామం కాంతః అంటే కాంతస్వరూపుడు. అంటే కాంత అంటే ఎక్కువ స్త్రీ స్వరూపంగా ఉన్నప్పుడు కాంత అనే శబ్దాన్ని చెప్పుకుంటాం. ఇక్కడ అలా కాదండి, ఎక్కువ ప్రియమైన వాడు. అక్కడ మనం శ్రీ విష్ణు కాంత అని చెప్పుకుంటాం. అంటే శ్రీ విష్ణువుకు చాలా ఇష్టమైనది, ప్రియమైనది. అలాగే మన భక్తులందరికీ, ఆ యోగులకే కదా, ప్రతి వాళ్ళకి ఇష్టమైన వాడు కనుక ఇక్కడ కాంత అనే నామంతో ఇక్కడికి ఆయన చెప్తున్నాడు. ఇంకొక రకం చెప్పాలంటే ఆయన చాలా అందగాడు, చాలా సౌందర్యవంతుడు, చక్కటి లక్షణాలు ఉన్నాయి, అతి మనోహరంగా ఉంటాడని అన్ని చోట్ల చెప్తూ ఉంటారు కనుక ఆయన కాంత స్వభావంగా కూడా ఈ నామంలో మనం చెప్పుకోవచ్చు, చక్కటి అందగాడని. తర్వాత ధర్మ అవిర్ధో భూతేషు కామోస్మి భరతర్షభ అని భగవద్గీతలో చెప్పాడు కదండి, ఏడో అధ్యాయంలో చెప్తాడండి ఈ మాట. కాబట్టి ధర్మ అధర్మ రెండిట్లకి విరుద్ధం. అంటే ధర్మనకు ధర్మమునకు విరోధం ఏమిటి? కోరిక. ఆ కోరిక కామోస్మి కామం, ధర్మబద్ధమైన కోరికను కూడా మీలో కలిగించేవాడిని నేనే. అంటే ధర్మబద్ధమైన కోరిక తప్పు కాదు. అలా కోరి అలా ప్రేరేపించి సంతానోత్పత్తికి ధర్మబద్ధమైన కోరిక కోరికను సంతానాన్ని కంటారు. అందుకని దానికి మనలో ఆ కామాన్ని పుట్టించే అటువంటి వాడు మన్మథుడు కనుక అటువంటి స్వరూపం కలిగిన వాడు మన్మథుడు కూడా చాలా అందగాడని చెప్పడమే ఈ కాంత అనే నామానికి కూడా అలాంటి స్వరూపం కలవాడు మనలో ఇందాక చెప్పారు కామకృత్ ప్రేరేపించాడు. అదేమిటి? ధర్మబద్ధమైన కోరికని ఆయనే తీరుస్తాడు అని అర్థం ఇందాక దానికి చెప్పి ఇక్కడ కాంత అనే దానికి కూడా కలుపుతున్నాం అనమాట. ఇంకా తర్వాత కామః. ఇక్కడ కామః అంటే ముందు చెప్పుకున్నాం కదా, మన కోరికలు తీర్చేవాడు. మనం కోరికలు కోరుకుంటే ఆయనకు కూడా ఇష్టమేనండి, తీరుస్తాడు ఆయన. అందుకని ఇక్కడ కామస్వరూపుడు అని చెప్పారు, కోరిక స్వరూపుడు అని ఆయన చెప్తాడు. అంటే ఏమిటి, మనం మొట్టమొదటే చెప్పుకుంటాం, ఇందాక మొట్టమొదటి మీకు సంకల్పం గురించి చెప్పాను చూడండి, అందులోనూ చతుర్విధ పురుషార్థములు. పురుషార్థం అంటే నా మాకు నాలుగు విధమైన పురుషార్థముల్ని నువ్వు ఇవ్వడం కోసం, నీ ప్రీతి కోసం మేము ఈ పూజ చేస్తూ ఈ సంకల్పం చేస్తున్నామని చెప్తారు. దాని అర్థం మీకు అంతా పూర్తిగా తెలియచ్చో తెలియకపోవచ్చో మీరు ఇప్పుడు తెలుసుకోండి అని చెప్పాను ఇందాక మీకు. అలాగా వా మన చేత చెప్పించుకుంటాడు.
అని చెప్పించుకుని మనకు కోరిందితో ఆయన ఇస్తాడు. నాలుగు పురుషార్థాలను కూడా ఇచ్చేటటువంటి ఆ కామాన్ని మనలో ధర్మబద్ధమైన కామం అది అలా కోరుకోవడం కనుక ఇక్కడ ఉన్ననాళ్ళు మనకు అన్ని సుఖములు ఇస్తాడు, తర్వాత అంచెమందు మోక్షం ఇస్తాడు. కానీ మనం అలా ధర్మం తప్పకుండా నలి నడిచ నడవాలి. అదే ధర్మమైన కోరిక అని చెప్పడంలో అర్థం అనమాట. ఏదైనా ధర్మాన్ని తప్పకుండా నడవమనే ఈ కామః అనే నామానికి అర్థమండి. అంటే చక్కగా మంచి శీలం ఉండాలి, ఔదార్యం ఉండాలి మనలోను. కాబట్టి ఆ పరమాత్మలో ఉన్న ఆ మంచి గుణాలు మనం కూడా అలవాటు చేసుకుని ఆయనని నాలుగు చతుర్విధ ఫల పురుషార్థాల కోసం మనం పూ మనం పూజ చేసుకోవడం, ధ్యానించుకోవడం చేస్తూ ఉండాలి. కాబట్టి ఆత్మగుణంతో మనోహరంగా వెలుగొండేవాడు, మన కోరికలన్నీ తీర్చేవాడు, కోరిక రూపంలో ఉన్నాడు కనుక ఇక్కడ కామః అనే నామం చెప్పామండి. ఇక్కడికి మూడు వందల నామాలు అయ్యాయండి. ఇంకా తర్వాత నామం కామప్రద. అంటే ఇప్పుడే చెప్పేసాను, దానికి ఇంక అర్థం ఏముంది? కామప్రద అంటే ఇవ్వడం, కోరికలను తీర్చేవాడు. ఇప్పుడే చెప్పేశాను కదండి, ఆ కోరికలు తీరుస్తూ ఉంటాడు. ఆ మనం కోరుకున్న ధర్మబద్ధమైన కోరికలను తీర్చడమే కామప్రద అనే నామం అండి. కాబట్టి భక్తుల కోరికలు తీర్చేవాడని ఈ నామానికి అర్థం. ఇంకా ప్రభుహు అంటే అందరికీ ప్రభు అని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటున్నాం కదండి. కాబట్టి ఈయన ప్రకర్షేణ భవనాత్ ప్రభు, అన్ని భువనాలకి అన్నిటికి కూడా ఆయనే ప్రభువు. కాబట్టి మనం సమస్త ప్రాణుల హృదయాలన్నీ ఆయన ఉంటాడని చెప్పుకుంటున్నాం, ఆయనే ప్రభు అని మనం తెలుసుకున్నాం. కాబట్టి చక్కగా మన కోరికలు తీర్చి మనల్ని చక్కగా పాలిస్తూ మనకి సుఖాలను కలగచేస్తూ అంచెమంది మోక్షాన్ని కూడా ఇస్తాడు కనుక మనకి ప్రభువు. ఎవడైతే ప్రకర్షణ భావము అంటే ప్రభుత్వంగా మనకు ఉన్నాడు, ఆ భగవానుడే మనకి అన్నీ చేస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు. మనం కొన్ని కొన్ని జ్ఞానం తెలుసుకొని నడిస్తే ఆయన ప్రభు అన్న భయం తెలుసుకుని మనం జాగ్రత్తగా ఉంటాం కనుక మనకి ప్రభువుగా ఉన్నవాడు కనుక ఈ నామంలో ప్రభువు అని చెప్పుకున్నామండి. ఇక్కడికి రెండు శ్లోకాలు పూర్తయ్యాయి. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.